మంచిది. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ కూడా ఒక మంచి వాక్య భాగాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దేవుని ప్రేమ చాలా విలువైంది. లేఖనాల్లో మరి Gospel of John chapter 3 verse 16, యోహాను సువార్త 3వ అధ్యాయము 16 వచనంలో ఈ రీతిగా ఉంది: దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. నిజంగా దేవుని ప్రేమ చాలా అద్భుతం, ఎంతో ఎత్తైనది, ఎంతో లోతైనది, ఎంతో విశాలమైనది దేవుని యొక్క ప్రేమ. నిజంగా దేవుని యొక్క ప్రేమకు హద్దులు లేవు. దేవుని యొక్క ప్రేమ శాశ్వతమైనది. బైబిల్లో మరొక మాట జ్ఞాపకం వస్తూ ఉంది. ఏంటయ్యా అంటే, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమిస్తున్నానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నేను నిజంగా తల్లిదండ్రులు, తోడబుట్టిన వారు, అన్నదమ్ములు, అక్క చెల్లెలు, బంధుమిత్రులు అందరికంటే కూడా మిన్నయైన ప్రేమ, శాశ్వతమైన ప్రేమతో ఈరోజు దేవుడు నిన్ను నన్ను ప్రేమిస్తున్నాడు. కాబట్టి ప్రభునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని ప్రేమను మర్చిపోవద్దు. దేవుడు నిన్ను నిరంతరం ప్రేమిస్తూ ఉన్నాడు. నీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు. కాబట్టి ప్రేమ కలిగినటువంటి దేవుణ్ణి నీవు ప్రేమిస్తే దేవుడిచ్చేటువంటి శాశ్వతమైనటువంటి జీవంలో నువ్వు కూడా పాలుభాగస్తుడు అవుతావు. దేవుడి ప్రశస్త మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.